హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఆదాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందం, సారీ ఆదాని ఒప్పందం కుదుర్చుకోలే, సెకీ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ఆదాని జగన్ మధ్య జరిగింది అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వచ్చింది. అదే చదివాం మనం, అదే విన్నాం, అదే చూసాం. బట్ నిజానికి జరిగింది సెకీతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డికి భారీగా ఆదాని లంచాలు ఇచ్చారు అనేది తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తున్నమాట, రాస్తూ వస్తున్నమాట. అమెరికాకు సంబంధించిన ఒక ఏజెన్సీ పెట్టిన ఛార్జ్ షీట్లో ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలకు సంబంధించిన అధికారులకు లంచాలు ఇచ్చి ఈ ఒప్పందాన్ని ఆదాని చేసుకున్నారు అని అభియోగం చేసింది. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి లంచాలు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి లంచాలు తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి రేపో మాపో జైలుకి వెళ్ళబోతున్నారు, అమెరికా నుంచి పోలీసులు వచ్చి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వచ్చింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాత్రం మౌనం పాటిస్తూ వచ్చారు. సో ఈ మొత్తం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ మీడియా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి చేసుకున్న సెకీతో చేసుకున్న ఈ ఒప్పందం కారణంగా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి నష్టం జరగబోతోంది అని. ఎందుకంటే రూపాయి తొంభై తొమ్మిది పైసలకు సోర్ ఈ విద్యుత్ అందుబాటులో ఉంటే ఇతర రాష్ట్రాలు కొనుగోలు చేస్తే జగన్మోహన్ రెడ్డి మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనుగోలు చేశాడు. దీనివల్ల రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరుగుతుంది అనేది ఆ మీడియా చెప్పిన మాట. అయితే రెండు వందల రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేము కొనుగోలు చేశాం, కానీ పక్కన తమిళనాడు కానీ ఒరిస్సా కానీ ఛత్తీస్గఢ్ కానీ రెండు రూపాయల అరవై ఒక్క పైసలు కొనుగోలు చేసే దాన్ని పట్టించుకోరా అనే వైసీపీ మాట కానీ, లేకపోతే అప్పటి ప్రభుత్వం చెప్తున్న మాటను కానీ తెలుగుదేశం పార్టీ మీడియా వినే పరిస్థితిలో లేదు. సరే, తెలుగుదేశం పార్టీ మీడియా వ్యవహారం చూసిన తర్వాత పదే పదే ఆ ప్రస్తావన నేను ఎందుకు తీసుకొస్తున్నానంటే, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, వాళ్ళు రిపోర్ట్ చేసిన దాని ప్రకారం, వాళ్ళు చూపించిన దాని ప్రకారం ఈ ఒప్పందం ఏదైతే సెకీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుందో ఈ ఒప్పందం ఆంధ్రప్రదేశ్కి దీర్ఘకాలంలో లక్ష కోట్ల రూపాయలని నష్టం చేస్తుంది. వాళ్ళ లెక్క ప్రకారం, వాళ్ళ అంచనా ప్రకారం లక్ష కోట్ల రూపాయల నష్టం జరు చేస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ఈ లక్ష కోట్ల రూపాయల భారం పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? విజ్ఞత కలిగిన ప్రభుత్వం ఎవరైనా ఏం చేయాలి? ఈ ఆరోపణ నిజమైతే, ఈ అంచనా నిజమైతే, ఈ లెక్కలు కరెక్ట్ అని భావిస్తే తక్షణం ఒప్పందాన్ని రద్దు చేయాలి కదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే, ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే అప్పుల్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రంగా ఏర్పడింది, కొత్తగా రాజధాని లేదు, అక్కడ మనీ డెవలప్మెంట్కి సంబంధించిన సోర్సెస్ తక్కువగా ఉన్నాయి. సో ఆ రాష్ట్రానికి చాలా డబ్బులు అవసరం ఉన్నాయి. అటువంటి రాష్ట్రం పైన ఇంత భారం పడడం ఏంటి? ఇంత భారాన్ని వేసే ఆ ఒప్పందాన్ని రద్దు చేయండి అని ఆంధ్రప్రదేశ్ బాగు కోరే వాళ్ళు ఎవరైనా డిమాండ్ చేయాలి కదా. ఏది నిజంగా పత్రికలు రాసిన ప్రకారం లక్ష కోట్ల రూపాయల నష్టం జరుగుతుందనేది నిజమైతే, అది నిజమైతే ఖచ్చితంగా ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేయాలి. ఒప్పందం రద్దు చేయడం కోసం అవసరమైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం రోడ్ల మీదకి వచ్చి ఆందోళన కూడా చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఫ్రంట్ కట్టి అధికారంలోకి వచ్చిన ఆ మూడు పార్టీలు కూడా భావించట్లా.
ఈ లక్ష కోట్ల రూపాయల నష్టం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ భావించట్లా, జనసేన పార్టీ భావించట్లా, భారతీయ జనతా పార్టీ భావించట్లా. వాళ్ళు భావించట్లేదని నీకు చెప్పారా ynr అంటే? వాళ్ళు భావిస్తే ఇప్పటివరకు రెస్పాండ్ అయ్యేవాళ్ళుగా, ఏ ఒక్కడు రెస్పాండ్ అవ్వాలా? ప్రభుత్వంగా నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా రద్దు చేసి ఉండాలి కదా, ఎందుకు రద్దు చేయట్లేదు? లక్ష కోట్ల రూపాయల భారం పడేది నిజమా కాదా? ఈ ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్న మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు చెప్పాలి కదా. లక్ష కోట్ల రూపాయలు మేము కాపాడాం, జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ దుర్మార్గం వల్ల లక్ష కోట్ల నష్టం జరుగుతుంటే మేము ప్రభుత్వం కూటమిగా వచ్చిన తర్వాత ఈ ఒప్పందాన్ని రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఎత్తిన పడే పిడుగును పడకుండా ఆపామని చెప్పాలి కదా. ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు మాట్లాడట్లేదు? ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన మీరు కూడా ఇంకో లక్ష కోట్ల రూపాయలు భారం పడడానికి మద్దతు ఇస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని మీరు సమర్థిస్తారా? జగన్మోహన్ రెడ్డి వేసిన భారాన్ని మీరు తొలగించే అవకాశం ఉంటే ఇప్పుడు తొలగించరా? జగన్మోహన్ రెడ్డి బాటలోనే మీరు వెళ్తారా? ఇది సరైంది కాదు కదా, ఇది ఆపాలి కదా. దీన్ని ఆపడానికి సంబంధించిన ప్రయత్నం ఉన్న అవకాశాలు ఏంటో చూడాలి కదా. అలా ఒప్పందం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆదానీని పిలిచి విచారణ చేయాలి కదా. ఆదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చిన మిగతా ప్రాజెక్టులన్నింటిపైన కూడా కన్నేయాలి కదా. వీటన్నిటిపైన సిబిఐ విచారణ చేయాలి కదా. ఒక్క విద్యుత్ ఒప్పందంలోనే ఆదాని దగ్గర నుంచి పదిహేడు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే ఆయన పోర్టులు ఇచ్చారు, ఇంకా చాలా చాలా ఇచ్చారు. వాటన్నిటికీ ఎంత లంచాలు తీసుకుని ఉంటారో కదా, అవన్నీ తేల్చాలి కదా, ఆ ఒప్పందాలను రద్దు చేయాలి కదా, ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి కదా. As for Telugu Desam party media ఎందుకు చేయట్లేదు మరి? ఎందుకు మౌనంగా ఉంటున్నారు? మౌనంగా ఉండడం మాత్రమే కాకుండా సెకీతో ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాన్ని కంటిన్యూ చేద్దాం, అక్కడి నుంచే పవర్ కొందాం, కొనక తప్పని పరిస్థితుంది అంటూ మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది. సో ఇప్పుడు ఆ ఒప్పందాన్ని రద్దు చేయకపోగా సెకీతో చేసుకున్న ఒప్పందం ప్రకారం విద్యుత్ తీసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అంటే తెలిసి తెలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన లక్ష కోట్ల రూపాయల భారాన్ని కూటమి సర్కారే వేస్తుందా అనేది ప్రశ్నించాల్సిన తెలుగుదేశం పార్టీ మీడియా మళ్ళీ ప్రశ్నించట్లా. నాలుగైదు రోజులు అవుతుంది, వార్తలే లేవు. ఆదాని విషయంలో ఎవరు కన్విన్స్ అయ్యారు, ఎందుకు కన్విన్స్ అయ్యారు? జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకుంటే ఎందుకు జైల్లో పెట్టరు? ఆదాని అక్రమంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆస్తులన్నీ కొట్టేస్తుంటే ఎందుకు విచారణ చేయరు? సెకీతో ఒప్పందం వల్ల నష్టం జరుగుతుంటే దాన్ని ఎందుకు రద్దు చేయరు? వీటన్నిటికీ ఆన్సర్ చెప్పాలి కదా. వీటన్నిటికీ ఆన్సర్ చెప్పకుండా కూటమి ఎందుకు మౌనంగా ఉంటుంది? మీ మౌనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మీ మౌనం ఖరీదు లక్ష కోట్ల రూపాయలు as for Telugu Desam party media, me media. లేదు మీరు కరెక్టు, ఈ ఒప్పందం వల్ల లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన భారం పడదు అంటే అప్పుడు మీ మీడియా తప్పు, మీ మీడియా ఒప్పు అయితే మీది తప్పు, మీ తప్పు అయితే మీ మీడియా తప్పు. ఏదో ఒకటి తేల్చండి. మీరు ఓ రకంగా, మీ మీడియా ఓ రకంగా బిహేవ్ చేస్తే ప్రజలు ఏమని అర్థం చేసుకోవాలి? దేన్ని బిలీవ్ చేయాలి? బహుశా బహుశా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మేధావులు, బుద్ధిజీవులు, పౌర సంఘాలు ఆంధ్రప్రదేశ్ బాగుండాలనుకునే వాళ్ళైనా ఇంత పెద్ద ఇష్యూని గాలికి వదిలేస్తే ఎట్లా? పట్టించుకోవాలి కదా. కమ్యూనిస్ట్ పార్టీల ఆందోళన కూడా కనపడట్లా.
వైఎస్ షర్మిలారెడ్డి గారు వచ్చి గవర్నర్ కంప్లైంట్ చేశారు, ఏసీబీ విచారణ చేయండి జగన్మోహన్ రెడ్డి పైన ఈ వ్యవహారంలో అంటూ ఆమె కంప్లైంట్ చేస్తున్నారు. కనీసం ఆ స్థాయిలో కూడా మిగతా పార్టీలు ఎందుకు స్పందించట్లా? అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిగతా రాజకీయ పార్టీలు కానీ, ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్న మూడు పార్టీలు కానీ, chandrababu నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ, purandeswari గారు కానీ, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్న వార్తల్ని ఏమాత్రం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఓ పనికిమాలిన పేపర్లుగా చూస్తున్నాయా? సెకితో ఒప్పందాన్ని రద్దు చేసుకోకపోతే బహుశా ఎవరైనా అదే అనుకునే అవకాశం ఉంది.